అయినా వెళ్ళటం కష్టం, కానీ మీ అందరి అదృష్టం. ఒకటి కాదు, రెండు కాదు, ఒకే చోట నూట అరవై ఐదు దంపతులు. దంపతులు అంటే పసుపు వస్త్రాలతో ఉండేవాళ్ళు ఎవరైనా లక్ష్మీనారాయణ అనే భావన. అటువంటి లక్ష్మీనారాయణ స్వరూపంగా ఉండే ఇంతమంది దంపతులు ఇక్కడ కళ్యాణ.
రాధా గారు మీ కుటుంబాలకన్నిటికీ కూడా మంచి జరగాలి అని ఈవేళ ఈ వివాహ కార్యక్రమాన్ని మీకు జరిపిస్తున్నారు. ఇక్కడ ఈవేళ ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమంలో పాల్గొనే ఈ వధువు వరుడు, అబ్బాయి అమ్మాయి, వాళ్ళ ఇరువురి యొక్క తల్లిదండ్రులు వీళ్ళందరూ కూడా చాలా అదృష్టవంతులు. కానీ ఈ వేళ జరిగే వివాహం చాలా వేరు. చాలా మంది వివాహాలు చేసుకుంటారు, కానీ ఈ వేళ జరిగే మీ వివాహం వేరు. ఈ వివాహం కోసం కూర్చున్న అబ్బాయి అమ్మాయి, ఆ అబ్బాయికి అమ్మాయికి ఉండేటటువంటి తల్లిదండ్రులు మీరందరూ కూడా చాలా అదృష్టవంతులు. ఎందుకనంటే రేపొద్దున మీరు చెప్పుకోవచ్చు, మా వివాహానికి బోల్డంత మంది స్వాములోర్లు వచ్చిండ్రు. మామూలుగా వివాహాలకైతే ఎవరు రారు, స్వాములు రారు, వస్తారా? హలో, మామూలు వివాహాలకి స్వాములు వస్తారా? రారు. కానీ మరి మీ వివాహాలకు ఏయ్, మీరు అక్కడ అంటే
జలయోరుత్తరే సహస్రయోజన విస్తృతే భరతవర్షే భరతఖండే ప్రజాపతి క్షేత్రే కర్మషోడశ పరిమితస్య ద్వాత్రింశత్ సహస్రయోజన మూర్ధ విస్తారస్య మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీభూజావల్లికా సంశ్లేషణాక్రాంత వీరస్తరాంభోజపత్రావళి లాంఛితవరస్య శ్రీమదాదినారాయణస్య నాభిసరోజే విరాజమానస్య సర్వజగదుత్పత్తిహేతోః పరబ్రహ్మణా నియుక్తస్య భూవరస్య పునః ప్రత్యంగిరామణేక్షత్రదక్షప్రతిష్ఠాఖ్యాः నవబ్రహ్మణః తేషాం మధ్యే కారణబ్రహ్మణః పరమాయుర్వర్షశతం తదర్థే జాతే ప్రథమవర్షే ప్రథమమాసే ప్రథమపక్షే ప్రథమ దివసే ద్వితీయే.
ప్రతిమని ఇచ్చారు, చిన్న లాకెట్ లాగా డాలర్. అది తీసుకొని దానికి దారం పోసి అమామి సుభగే సంజీవ శరదాం శతం.
ఆయన్ని కూడా పక్కకి జరగమనండి అవతల.
అమ్మాయి మెడలో మూడు ముళ్ళు వేయండి. అమ్మాయి మంగళసూత్రాన్ని
ఓం విభూత్యై నమః. ఓం
ఓం విద్యాధై నమః.
భూత ఇదప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయే నమః.
ఓం రాజే నమః.
ఓం రాధే నమః.
ఓం దుర్గాయ నమః. ఓం పద్మాలయ నమః. ఓం సుధే నమః. ఓం స్వాహాదే నమః. ఓం ప్రభావే నమః. ఓం దుర్గాయ నమః.
ఓం కన్యాయే నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాయే నమః. ఓం విభావరే నమః. ఓం అదిత్యై నమః. ఓం నిత్యై నమః. దీప్తాయే
ఓం మధుధారే నమః. ఓం మధుధారిణ్యై నమః. ఓం కమలారే నమః. ఓం కాంతారే నమః. ఓం క్షమారే నమః. ఓం క్షీరోదనం భవానే నమః.
ఓం అగ్రహరాయే నమః. ఓం బ్రహ్మయే నమః.
ఓం
ఓం అర్ఘాయే నమః. ఓం హరివల్లభాయే నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయే నమః.
ఓం అమృతారే నమః. ఓం దీప్తారే నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః.
ఆవిడ కట్టడానికి అది ఆవిడ నీకు కడుతుంది.
ఎవరో తెలియని ఒక యువతి, ఎవరో తెలియని ఒక యువకుడితో ఎప్పుడైతే మాంగళ్యమనే బంధం చేత ఇరువురు చేరువై వారి ఊపిరి ఉన్నంత వరకు ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా, ఒకరి ఇష్టం తనకిష్టం అన్నట్లుగా కావాలి అని ఇందాక మనకి పూజ్య స్వామీజీ చెప్పినట్టుగా ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా, ఒకరి క్షేమం మరొకరికి అది ఆనందం అన్నట్టుగా ఆ
దారం దాంట్లో గుచ్చుకోము.
మీడియా వల్ల ఆపుతారండి.
మంగళహారతులైన పేరెంటక్కలు ఎవరైనా ఇంతమంది పేరెంటక్కలు వచ్చారు, మంగళహారతులు ఎవరు పాడరా?
మంగళహారతి పాడండి.
సీతారామ.